తెలంగాణలో అండి, ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు మీరు ఉన్నారు, చీర కట్టుకొనే ఉన్నారు కదా. ఇప్పుడు మన వాళ్ళందరూ ఇట్లా తెలంగాణలో ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రంకి ఒక గుర్తింపు కోసం ఒక ఫోటో పెడుతున్నారు ఆడ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి. మనోళ్ళు ఆ రెండు ఫోటోల్లో ఏ విధంగా ఉంటారు? తెలంగాణ మహిళలు మన ఆడవాళ్ళు ఉంటారు కదా, మనోళ్ళు ఎట్లుంటారు ఆ రెండిట్లో?
ఆ,
అంటే అట్లా నగటంగా అట్లుంటారా, ఎట్లుంటారా మనోళ్ళు ఎట్లుంటారు?
ఎట్లే ఉంటారు.
ఏదమ్మా ఒకసారి చూపెట్టండి ఆ ఫోటో. తెలంగాణ లెక్క ఉందా? మళ్ళీ ఒకసారి చూపెట్టండి.
ఇప్పుడు మనోళ్ళు ఇంత నగలు వేసుకొని ఎట్లయితే ఉండరు. వీళ్ళు ఆ సైడ్ వాళ్ళు ఉంటారు. అటు ఉండా లేకపోయినా బిజ్జియా గిజ్జి అన్ని వేసుకొని అహంకారం కనపడతారు. వీళ్ళు మన తెలంగాణ వాళ్ళు ఇట్లే ఉంటారు మామూలుగా.
ఎట్లా ఈ లెక్క?
రైతు వారు.
మనం ప్రస్తుతం khammam జిల్లా kalluru లో ఉన్నాం. సో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణలో congress ప్రభుత్వం వచ్చింది. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. ఆ విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. గత brs ప్రభుత్వంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరలా ఇప్పుడు కొత్త విగ్రహాన్ని congress ప్రభుత్వం ఆవిష్కరిస్తుంది. ఇక్కడ ఈ విగ్రహాల్లో రెండిట్లో డిఫరెన్స్ ఏంటనేది ఇప్పుడు మనం ఒక ఫోటో చూపెట్టాము. ఆ ఫోటోలో మనం అందరిని ఇక్కడ సామాన్యులు అంటే పండ్లు అమ్ముకునే వాళ్ళని, తర్వాత రయ ఇప్పుడు ప్రయాణి ప్రయాణికుల్ని, వాళ్ళ మహిళల్ని అండ్ పురుషుల్ని మనం ఈ రెండు విగ్రహాల్లో ఏది తెలంగాణ సాంప్రదాయానికి అనుకూలంగా ఉంది అనేది, అంటే తెలంగాణ సాంప్రదాయ కట్టుబాట్లు ఎలా ఉంటాయి, ఎప్పుడైతే ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూశారో మన కట్టుబాటు మన సాంప్రదాయం ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు రెండు ప్రభుత్వాలు ప్రపోజ్ చేసిన, అంటే brs ఆల్రెడీ పెట్టింది, దాన్ని మళ్ళీ ఇప్పుడు congress వాళ్ళు కొత్తది పెడుతున్నారు. కాబట్టి ఈ రెండు విగ్రహాల్లో మన తెలంగాణ సాంప్రదాయం కట్టుబాటు ఎలా ఉంటుంది, ఏది బాగుంటుంది అనేది ఇప్పుడు మన మహిళలు చెప్తారు అండ్ పురుషులు చెప్తారు. సో దానిపైన మన ఒపీనియన్ తీసుకుందాం. తెలంగాణ వాళ్ళు ఎట్లుంటారు ఎల్లో తెలంగాణ తల్లులోళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ఎట్లుంటారు అసలు సాంప్రదాయంగా? ఇప్పుడు ఏదైతే బెటర్ ఆ రెండిట్లో ఎక్కువ మంది మనం ఎట్లుంటాం అనేది కావాలి కదమ్మా మన సాంప్రదాయం.
సాంప్రదాయం ప్రకారం ఇప్పుడు ఎవరు ఉంటున్నారు?
ఉన్నా లేకపోయినా ఇప్పుడు మనం ఒక రాష్ట్రానికి మనం పెడుతున్నాం కదా ఒక ఫోటో, ఏదైతే బాగుంటుంది మంచిగా.
ఇదైతే అమ్మవారి కింద వచ్చింది, ఇది సాంప్రదాయం కింద వచ్చింది.
సాంప్రదాయం ఉట్టిపడవద్దంటారా?
అసలైతే సాంప్రదాయం ప్రకారం బాగుండేది, కానీ అమ్మవారిని ఇష్టపడతాం కాబట్టి అమ్మవారి విధంగా ఇది, సాంప్రదాయ ప్రకారం ఇట్ట.
ఎక్కువ మన ప్రజలు ఎలా ఉంటారు అనేది చూస్తే అదే అంటారా, కుడి చేతి వైపు అంటారా? దేవుడు అట్లా దేవత లెక్క చూడాలంటే ఎట్లా అంటారా?
ఈ ఈ టైపు
మరి మన తెలంగాణ రాష్ట్రంలో అట్లా అంతంత నగలేసుకొని అట్లా ఉంటారా ప్రజలు అసలు? ఇట్లా ఇప్పుడు దేవత లెక్క అట్లా ఉంటారా
ఇట్ట ఉండలేరు
ప్రజలు? ఉంటారా? మరి అటువంటి అప్పుడు ఎక్కువ మనం ఎలా ఉంటామో సాంప్రదాయంగా ఉండే ఫోటో పెట్టుకుంటేనే బాగుంటుందా సహజంగా?
బాగుండదు, ఇదే బాగుంది.
ఓకే అంటారండి.
అవును, ఇదే బాగుంది.
ఓకే, మిమ్మల్ని ఏం బలవంతం పెట్టి చెప్పేట్లేగా మేము.
లేదు లేదు.
Okay okay. ఇప్పుడు తెలంగాణలో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఇది, తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఎలా ఉంటారు ఆ రెండు ఫోటోల్లో చూపెట్టండి మీకు ఒకసారి చూడండి. అది
ఎలా ఉంటారు?
అంటే ఇప్పుడు అట్లా నగలు అవన్నీ పెట్టుకొని ఆ విధంగా ఉంటారా, మన సాంప్రదాయంగా అసలు ఈ విధంగా ఉంటారా ఎక్కువ మంది జనాలు?
ఇలాగే ఉంటారు.
ఎట్లా ఏదండి ఏది పచ్చ ఈ కుడి చేతి వైపు ఫోటో లెక్క ఉంటారా? ఏదైతే బాగుంటుంది తెలంగాణ రాష్ట్రానికి ఆ రెండిట్లో ఎక్కువ మంది ఎట్లా ఉంటారో అసలు మన సాంప్రదాయాలు ఎట్లా ఉంటాయి అనేది ఏది కుడి చేతి వైపుది అంటారా?
ఏదైతే సాంప్రదాయం అయితే ఇదేగా,
సాంప్రదాయం అదే తెలంగాణ సాంప్రదాయం కాబట్టి కుడి చేతి వైపుదే బెటర్ అంటారా?
అలాగే ఉంటారు.
మరి అంతే.
అది చెప్పమ్మా.
ఏందో మార్పు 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 అట ఆయన మార్పు.
మరి నగలు ఉంటాయండి, నగలు ఉండవుగా మరి
ఏ నగలు లేవు, ఏం లేవు. నగలు ఎందుకున్నా మరి?
ఎట్లా నగలు?
అందరికి కిరీటాలు సమ్మక్క సారక్కకు నగలు లేవా, కిరీటాలు లేవా?
అట్లా కాదు, మనం ఎక్కువ మంది ఉండేది వేసుకుంటామా?
ఎక్కువ మంది లేదు, ఏం లేదు, మాకేమొద్దులే పోయా.
వద్దంటారా ఈ విగ్రహం?
ఏలే తెలంగాణ బొమ్మ తీసి అవతల బొమ్మను పెడతారే, మమ్మల్ని మనల్ని పట్టుకొని ఫోటో దిగమంటారు.
ఈ విగ్రహం
మాకు తెలియదా? మేము
ఇదే ఇది వద్దంటారా ఇప్పుడు? మరి ఇది కొత్తది అవో మా ఇప్పుడైతే పాతదే కావాలి, కొత్తది వద్దు అంతే.
ఆ బొమ్మ వద్దు, ఈ బొమ్మే ఉండాలి. వద్దు,
సరే అదే కావాలా?
పాత బొమ్మే కావాలి. మళ్ళీ ఈ బొమ్మ తీసినా ఈ బొమ్మ అడుగుని ఇంకోని పెట్టినా మళ్ళీ కేసీఆర్ ఇంకా నాలుగు సంవత్సరాలకు వచ్చినా ఈ బొమ్మే వస్తుందిగా.
మళ్ళీ ఆయన మారుతాడా? సో పాతదే కావాలంటారు.
మాకు అదే కావాలి.
ఇప్పుడు తెలంగాణలో అండి, ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు మీరు ఉన్నారు, చీర కట్టుకొనే ఉన్నారు కదా. ఇప్పుడు మన వాళ్ళు అందరు ఇట్లా తెలంగాణలో ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రంకి ఒక గుర్తింపు కోసం ఒక ఫోటో పెడుతున్నారు ఆడ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి. మనోళ్ళు ఆ రెండు ఫోటోల్లో ఏ విధంగా ఉంటారు? తెలంగాణ మహిళలు మన ఆడవాళ్ళు ఉంటారు కదా, మనోళ్ళు ఎట్లుంటారు ఆ రెండిట్లో?
ఆ,
అంటే అట్లా నగలు పెట్టుకొని మనోళ్ళు ఎట్లుంటారు?
అట్లే ఉంటారు.
ఏదమ్మా ఒకసారి చూపెట్టండి ఆ ఫోటో. తెలంగాణ లెక్క ఉందా? మళ్ళీ ఒకసారి చూపెట్టండి.
ఇప్పుడు మనోళ్ళు ఇంత నగలు వేసుకొని ఎట్లయితే ఉండరు. వీళ్ళు ఆ సైడ్ వాళ్ళు ఉంటారు. అటు ఉండాలి పిచ్చి గిచ్చి అన్ని వేసుకొని అహంకారం కనపడతారు.
ఆ, ఆ.
వీళ్ళు మన తెలంగాణ వాళ్ళు ఇట్లే ఉంటారు.
ఎట్లా ఈ లెక్క ఆ, రైతు వారి లెక్క ఉంటారు కాబట్టి ఈ ఫోటో అయితేనే మన తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది అంటారా?
మామూలుగా వీళ్ళ వీళ్ళ రైతు వారి లెక్క ఉంటారు. ఆ, బాగుంది.
ఓకే అండి. మనం ఇప్పుడు మనం ఒక పండ్ల షాప్ ఆమెని మనం ఏమి ఆమెని మ్యానిపులేట్ చేయలే, ఏం చెప్పలే, జస్ట్ ఆమె దగ్గరకు వచ్చి అడిగాము. ఆమె ఏం చెప్తున్నారంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ప్రమోట్ చేస్తుందో ఫోటోని ఏదైతే ఇప్పుడు మన తెలంగాణ తల్లిగా వాళ్ళు ఆవిష్కరిస్తున్నారో అదే కావాలనే
ఎందుకంటే మనం కూలి పని చేసుకున్న వాళ్ళు అంత వ్యవసాయం చేసేవాళ్ళు కాబట్టి రైతు వారి లాగానే ఉంటారు.
ఆ, రైతు వారి లాగానే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఈ పచ్చ చీర కట్టుకున్న కంకులు పట్టుకున్న ఆమె లెక్కనే ఉండాలంటారా?
అది.
కుడి చేతి వైపు ఫోటో లెక్క ఉండాలంటారా?
ఆ, ఆ.
ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం కొత్త విగ్రహం పైన మనం అభిప్రాయాలు తీసుకున్నాం, పాత విగ్రహం పైన అభిప్రాయాలు తీసుకున్నాం. సో ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే ఇప్పుడు congress ప్రభుత్వం అనేది కొత్త ప్రభుత్వం ప్రపోజ్ చేసిన ఈ విగ్రహమే బాగుంది, తెలంగాణ సాంప్రదాయం ఉట్టిపడుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. ఈ విగ్రహమే బాగా ఉంది, దీన్నే ఉంచాలని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చే విగ్రహాన్ని వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయం కట్టుబాట్లు ఇంతే ఉంటాయట. ఏవో నగలు దిగేసుకొని ఒక దేవతామూర్తి టైప్ అనేది అది ఒక దేవాలయంకి సంబంధిస్తుంది, అటువంటిది ఏం కాదు. మన తెలంగాణ అసలు ఒక విగ్రహం చూడంగానే, ఒక మహిళను చూడంగానే ఇది సాంప్రదాయము, ఈ కట్టుబొట్టు ఇదంతా చాలా బాగుందని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ విగ్రహం కావాలని ఎక్కువ మెజార్టీ ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరా.